ఈ కార్యక్రమానికి పోతన జయంతి ఉత్సవాలకు మనము వచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, గ్రామస్తులందరికీ నా శుభాభి వందనాలు. ఎందుకంటే మనము అందరము అనుకుంటున్నాం కానీ ఏది ఇప్పుడు ఒక మహానుభావుడు పోతన ఉనికిని బయటికి తీయాలని మన బాపురెడ్డి కలెక్టర్ ఉన్నప్పుడు ఆయన దగ్గరికి పోతే ఈ స్మారక మందిరము మనకు మంజూరు చేయించి అప్పట్లో యాభై వేల రూపాయలు మంజూరు చేయించి చేయించి దానికి ఒక టీచరే మనకు నడుము కట్టించి జయప్రకాష్ సార్ అని ఒక టీచరు దాన్ని ఉనికిలకు తెచ్చింది. తెచ్చినాక అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పెద్దగా ఉత్సవాలు జరిపారు. మొన్న కూడా ఉత్సవాలు జరిపారు కదా అంటే ఊరూరికి లక్షల రూపాయలు వసూలు చేసిండ్రు. రాజుల పైసలు రాళ్ళ పాలు చేసి ఇక్కడ ఎవరెవరికో బంగారు కడియాలు వాళ్ళు వీళ్ళకి అందరూ పెట్టారు. అబ్బా, నేను ఊహించిన బొమ్మలు ఇదే మా వాళ్ళకు స్ఫూర్తి వచ్చింది, ఏమన్నా పోతన కళలకు ఇట్లా వచ్చిందా ఏంది ఏమన్నా వచ్చిందా అని నేను అనుకున్నాను. నాకు ఎవరు ఊరికి చేస్తారు ఏ దాన్ని బత్తిని గోపాల్ గారు వీళ్ళు మాచర్ల భిక్షపతి వీళ్ళు, అమ్మా ఇంత మంచి కార్యక్రమాన్ని వీళ్ళు ఇట్లా చేస్తారా, మరి నేను చెప్పకుండా ఎట్లా నేను ఆ కార్యక్రమానికి ఆ రోజు నా కళ్ళతో చూడాలన్నా ఆయన వచ్చిన బ్రహ్మాండంగా వైభవంగా జరిగింది. ఆ ఉద్దేశం ఎట్లుందంటే ఆ ఉద్దేశం ఎట్లుందంటే మన పండుగ వాతావరణం వద్దుగా ఊరూరికి మన ఊరోళ్ళు పోయిన వాళ్ళు అందరూ ఆ రోజు మాత్రం మంచిగా ఈ స్టేజ్ వరండా చుట్టూ మొత్తం ఎక్కడెక్కడ మన బంధువులు ఆ దసరా నాడు కూడా రారు, అటువంటి బంధువులు అంతా వచ్చి చూసేవారికి అది ఒక ఇదే. మరి ఇవాళ ఎందుకు లోపించింది అనేది ఒకటి, ఇవాళ డబ్బు కొట్టినప్పుడే శిఖం వచ్చినట్టుగా వీళ్ళకు ఏదన్నా డబ్బులు వచ్చినప్పుడే వీళ్ళు కార్యక్రమం చేయాలనేది అటువంటిది మంచిది కాదు. ఇవాళ మనము ఇటువంటి డోర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కొంచెము ఇవన్నీ ఓపెన్గా ఉండాలి. వచ్చే అటువంటి అతిథులు ఎంతో మంది వస్తారు, మీకు తెలియదు. మన మన వాళ్ళు కొంతమంది ఆ మూల మీద ఆడ పోగానే రెండు దిడ్డేకులు కనపడితే ఆ దిడ్డేకుల పోతన కూడా ఎట్లుందంటే అంటారు. అనగానే ఆయన పోతా అంటాడు, ఆడనే పోతన అవపడతాడు అంట. ఈ పోతన కాడికి ఈడికి వచ్చే వరకు ఏమున్నదంటే చూసే వరకు నేను ఊహించిన పోతన మీరేనా, ఈ గుడి నేనే, ఇదేనా అంటే అన్న ఎవరి మీద నింద పెడదాం మనం? అందరికీ బాధ్యతే. తండ్రికి ఏమన్నా ఒక మాట తల్లిదండ్రులను తిడితే అందరికీ ఆ కుటుంబానికే అట్లా వర్తిస్తుంది. ఇవాళ పోతన వారసులు ఇటువంటి పోయినసారి మనము హై స్కూల్లో జరుపుకున్నాము, చాలా మంది వచ్చారు. మన డాక్టర్ సత్యనారాయణ గారు, రాఘోలు సత్యనారాయణ అనే వ్యక్తి ఎవరికి పట్టింపు లేకుండా పోతన నాకు నిజంగా నేను చెప్తానా, ఈ ఈ డేట్ మాత్రం గుర్తున్నది. ఆ పుట్టిన డేట్ ఎవరన్నా గుర్తు చేస్తే తప్ప నాకు స్వయంగా, ఎందుకంటే నేను సంసార రూపంలో నాకు నా పద్ధతిలో నేనుండి అది ఏది చేయాలా అది అది అర్థం. నా పుట్టినరోజే నేను చేసుకోను, నా పుట్టినరోజు కూడా నేను ఎవరికి చెప్పను. అటువంటి మహానుభావునికి ఆ పుట్టినరోజు ఆయన చేసింది. ఇవాళ అంగట్ల అన్ని ఉన్న అల్లు నోటేషన్ ఇప్పుడు ఇవాళ ఎందుకు ఇట్లా ఇటువంటి జరుగుతున్నాయి, ఇవన్నీ గమనించాలి. ఒక కవి ఏం చేసిండు, తెలంగాణ రా రాగానే ఆ కేసీఆర్ అంటే ఎక్కడో పర్యాటక కేంద్రాలు గుర్తు పోతన ముచ్చట లేదు. ఆదికవి పోతన గారు ఇవాళ తెలంగాణలో పుట్టి ఇటువంటి సహజ కవి పండితుడైండు. ఈయన ఉనికిని బయటికి తేవాలని ఒక ఒక మా దోస్తు చెవిలో ఫోన్ చేసి, అశోక్ గారు సాహితీవేత్త పాశం యాదగిరి గారు నాకు ఫోన్ చేసిండు. చేసి హలో ఏంటండి మీ ఊరి ఉనికిని ఎవరు దేపుతలేడు, ప్రభుత్వం కూడా గుర్తిస్తలేదు, ఇక్కడ మీరు మాత్రం కొంచెము సాహితీ సభ పెట్టి పోతన మనవాడే అని చేసి జర్ర చక్రం తిప్పాలంటే ఆ చక్రం తిప్పి రారో పోరో అదే విధంగా ఓ కొన్ని బ్యానర్లు కట్టి భజన మండలి తరఫున మేము చేసి చేస్తే ఇవాళ దానికి దేవసేన కలెక్టర్ స్పందించి అంటే ఉన్నాడు. ఎవరు ఐఐటి రామయ్య గారు గూడూరు వారు ఇప్పటికీ వంద సంవత్సరాలు ఉన్నారు, ముసల్తానం ఉన్నారు కానీ గుర్తుపడాలి. ఇప్పుడు వారు కూడా ఎప్పటికీ చేసిండ్రు. ఆయన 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 ఆ విద్యార్థులను వాళ్ళ వాళ్ళనందరినీ కూడా ప్రోత్సహించి ఏం చేసిందంటే మా ఊరికి ఏదో ఒకటి చేయండి అని మొత్తుకున్నాడు. మొత్తుకున్నా కూడా ఇవాళ మేము సాహితీ సభ పెట్టి ఇది అన్ని పెట్టే వరకు ఈడ పదహారు మా ఒక పది పది కోట్ల రూపాయలు మంజూరు చేసి బ్రహ్మాండంగా చేస్తాం అంటే నిజంగానే మేము చేసినాం, కూకున్నాం. ఇక మమ్మల్ని దేకేటోడు, అయ్యా ఆ రోజు మీరు మాట్లాడుతారు కదా, ఏం ఏ పని చేయాలి చెప్పరు అని ఎవ్వరు అడగరు. ఫస్ట్ మనిషికి బొట్టు ఎడబెడతాం, ఎడబెడతాం, తర్వాత తర్వాత మరి కలెక్టర్ ఉన్నప్పుడు యాభై వేల రూపాయలు గ్రాంట్ మంజూరు చేస్తే దీన్ని ఉనికిలోకి తీసుకొచ్చి దీన్ని నేను మేమేమన్నామంటే ఎప్పటి నుంచి ఇక్కడ నేను రెండు వేల చెట్లు పెట్టినా నేను ఈ పడి పర్యాటక కేంద్రంలో మొత్తం ఈ స్మారకం నా చెట్లు ఒక్క పది మాత్రం ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పెట్టిన గోడ పక్కకు ఒక కాలువ చెట్లు, ఆ మొండి చెట్లు కాబట్టి అది బండ బండకు పట్టుకొని అయినా అది దగ్గర అంటే ఏ ఎన్నో చెట్లు గిడ పెద్ద రాగి చెట్టు ఇంత చెట్టు తీసుకొచ్చి పెట్టి మా అయ్యగారు కూడా చెప్పినారు. ఈ అంటే చెప్తే దీన్ని ఏం చేయాలంటే నడుముల మట్టి మట్టి పోయాలి మొత్తము.
ఫోటోలు కొడతాను, ఫోటోలు కొడతాను, వీడియో రెండు తీయలేను.
ఎవరు పోయాలి? మనమే చేయాలి. ఏ రాజకీయ నాయకుడు వచ్చి చెయ్యడు, ఏ ఎమ్మెల్యే చేయడు, ఏ సర్పంచ్ చేయడు. దీనికి ఒక పట్టుదల ఉండాలి. ఆ నాగాచారి గారికి వాళ్ళకి ఏమనిపించిందో ఆడ పోతన అది నేను కూడా ఎప్పటికో చిరకాలం మన అవతల మన ఇంకా నాకు కృపాకర్కు వాళ్ళకు రాత్రి పడేసాలు వస్తున్నాము. ఆ స్టేజ్ మీదనే పోతన విగ్రహం పెడతామని ఇట్లా కవిత్వం రాసినట్టు ఊరికి వచ్చి వచ్చే ముంగటనే పెడతామని పిల్లలు లేపుతారు. అయ్యో పిల్లలు లేపుతారు మా వాళ్ళని, నేను ఎంతో సంతోషపడ్డా. ఇరవై పదిహేను ఏళ్ళ కింద ఇక వాళ్ళు వాళ్ళు మూడే రోజులకు పంచాయి పెట్టుకొని ఒకటి కంకర తీసుకుపోయిండు, ఒకటి సిమెంట్ తీసుకుపోయిండు, ఒకటి ఇది తీసుకుపోయిండు, ఎక్కడో అక్కడ పెట్టుకొని ఇటువంటి ఇటువంటి పరిస్థితి అయింది.
ఇలా పిల్లలు కూడా లేవు.
ఇక తర్వాత దైవాధీనమని ఆ నాగాచారికి ఎందుకు కోరిక పుట్టించిండో ఆ పోతన గారు, ఆయన మంచిగా వచ్చి పోతాను ఏదో ఒకటి ఆ గుండె రాగానే ఆ ఇది పోతను పోతాడయ్యా అని ఒక విగ్రహం కూడా చేసింది.
ఓ
ఆయన నేను ఏమేమి కోరుకున్నా, నేను ఒక్కటే కోరుకున్నా అప్పుడు, అయ్యా నువ్వు గడ్డు పెట్టినావు కానీ గిడ్డు పెట్టలేదు అంటే, ఏ నేను వాస్తు వాస్తు కాదు ఎటు పెడతావు, నేను నేను ఓపెన్గా మాట్లాడాను, ఇగో తాత నీకు తెలియదు, నేను ఇట్లే పెడతాను, నేను పండితులను వాళ్ళు నేను నేను పండితునైతే కాదు కానీ ఇట్లా ఇప్పుడు ఊరు ఎట్లున్నదంటే నీకు ఇదే ఊరు అని చెప్తాం కదా, ఈ ఊరు ముఖాన వచ్చే ముంగట welcome బ్యానరో లేకపోతే నమస్కారం అట్లుండాలి. అయితే దాన్ని ఏదో ఒకటి చేసి తర్వాతనైనా మనము తెలివికల్లోమైనప్పుడు ఇది పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా ఆడిటోరియంలకు మన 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 దానికి పెద్ద విగ్రహం పెడతారు ఇదని, దానితో పాటు దీన్ని కూడా డెవలప్ చేయాలి. మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఇది ఏ ఎమ్మెల్యే ఉన్నా ఎవరున్నా కూడా దీన్ని చేయాలి. ఇగో దీని పక్కనే ఆనుకొని ఒక నాలుగైదు ఎకరాల బండల స్థలం ఉన్నది. మీ మనం ఆ రోజున ఈ పడారి గోడ ఇది చేసింది, అది నలభై నలభై ఐదు సంవత్సరాల కింద నిర్మించినటువంటిది. ఇవాళ ప్రజల అవసరాలు దీంట్లో ఏం చేసిందంటే ఒకడు దుర్మార్గుడు ఒకడు చేసింది, ఈడ క్రీడా స్థలం అట కొంతమంది క్రీడా స్థలం పెట్టింది. పోతన గారి స్మారక మందిరంలో నీకు ఊరు కొట్టుపోయిందని ఇక్కడ క్రీడా స్థలం పెడతావు, నువ్వు ఈడ ఉద్యానవనం పెడతావు, ఇవన్నీ పెట్టినావు సరే, ఏదో ఇవాళ ఉంటాయి. ఇవన్నీ ఏం ఎక్కడ చేయాలి? ఇవన్నీ పిచ్చోడి చేతిలో రవుతూ అధికారులు చేస్తాను. ఏందా ఎట్లా అంటే చేస్తా. నేను ఇక్కడ సోలార్ లైట్లు పెట్టినా, బేచీలు పెట్టినా, ఊరుకు అన్ని పెట్టి పెడితే ఆ లైట్ ఎత్తుకపోతా అంటే ఏది ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మనం చేయవలసిన తక్షణ కార్యక్రమం ఏంటంటే, మీరు ఎవ్వరైనా ఇక్కడికి వచ్చిన వేదిక మీద ఉన్న వాళ్ళైనా మీరు గుర్తుపెట్టుకోండి. ఏమంటారు, తెలివికి వచ్చినోడు వాడే వంచుకుంటాడు, మనం మాత్రం పని చేయొద్దంటే కాదు, మనమే మన వీక్నెస్. ఇలా నేను ఇక్కడ మాట్లాడుతానంటే మాట్లాడుతానంటే మీరు ఏమన్నా బా భావించుకోవచ్చు, నాది మాత్రం వంద శాతం నాదే తప్పు. ఎందుకంటే నేను ఈడ పుట్టినందుకు కాదు, నేను ఏం చేయలేకపోయినా. ఎందుకంటే పొద్దున్న లేస్తే గడియారం ముళ్ళలాగా నా వృత్తి కోసం, నా కుటుంబాన్ని గడపడం కోసమే నా నా టైం సరిపోతుంది. నేను ఊరికి టైం ఏదన్నా ఉంటే ఇవాళ స్కూల్ కాడికి పోయి పోయే వారికి ఎవడో ఎవడు నా గద్దె కడతాను, గద్దె పెట్టే వారికి ఏమన్నా నేనేమన్నా హెడ్ మాస్టర్ని పిలిచిన, సార్ ఇగో ఈ గద్దె మాత్రము గద్దె వాటర్ రోడ్డు మీదకి రావాలి, రేపు మట్టి భరతి నింపుతాం కదా స్కూల్లో అదే అని చెప్పి వాళ్ళకు మరీ మరీ చెప్పొచ్చిన. ఎందుకంటే నీ ఆధ్వర్యంలో జరుగుతాను. ఒకసారి ఒకసారి పోయినప్పుడు వంటగది పక్కన స్కూల్ పక్కకే మన గోపాల్ గారు ఆడ వంట గది కడతాను. ఈడ స్కూలు స్కూల్ పక్కకు ఈడ గంటగాల పెడితే పోరగాళ్ళకు పాఠాలు అర్థమవుతుందా ఏంది గోపాలు అని అన్నా. అంటే నువ్వు వాస్తు లేదు కదన్నా, గడ్డి కట్టొచ్చు కదా అంటే, లేదు లేదు ఇన్నే కట్టమన్నా అయ్యగారు అన్నాడు. కట్టిండు, బిల్లు తీసుకున్నాడు, కూలగొట్టిండు.
ఆ, కట్టిండు, బిల్లు తీసుకున్న కూడా కొట్టిండు.
అయితే
ఇది అన్యాయం ఇది.
అయితే అక్కడ స్కూల్ కట్టినప్పుడు కూడా ఆ స్కూల్ అడ్డంగా ఉన్నది చూసిరా మీరు? ఆడ మా నాన్నగారు ఏం చేసిందంటే గ్రామ పంచాయతీ ఆ మన హై స్కూలు ప్రైమరీ స్కూల్ అయినా కూడా రెండు పక్క పక్కకు ఉండాలి. నేను అక్కడ దారసమయ్య గారు ఉన్నప్పుడు బాగా కోపడ్డా. ఆ దారసమయ్య గారు కూడా ఇక్కడ ఏం చేసేదంటే బంజర్ దొడ్ల ఇది గడ్డికి, ఇక్కడ గడ్డికి పశువులకు మూడు వందల రూపాయలకు ఆ దీన్ని వేలం వేసి ఇది చేసి ఆ చెట్టు దక్కయ్య ఎందుకు ఇట్లా చేస్తాను, ప్రతిదీ ఘర్షణే నాకు. ఎవడు ఇప్పుడు మీ ఇంటికి పిలుస్తారనుకో నన్ను, పిలిస్తే నేను కూకొని మీరు చెప్పిన ఇంతంత తిని రావాలి కదా, నేను తినే రకం తిన్నా కూడా అక్కడనే విమర్శిస్తాను అన్నమాట. నా నా లుక్ ఎటుపోతుందంటే ఏంటంటే ఇది మంచిగా ఇది చూసుకో. ఇప్పుడు నేను రాగానే అయ్యగారికి ఎట్లా ఎంత వైభవం ఉన్నది చూడు, ఎందుకంటే నాకు ఆలోచన వచ్చింది ఇది అందరినీ ఎవరిని అనాలో తెలియదు, యాభై మంది వాళ్ళు ఏం అనుకోవద్దు. ఎందుకంటే ఈ కిటికీలు కూడా మూసి ఉన్నాయి, ఆ దేవుళ్ళు ఆడ అది ఉన్నదంట, ఇది ఏంటి నా అరుగులన్నిటిలోనే ఏ అరుగు మేలు అంటే పది మంది కూర్చుండే మన అరుగు మేలు అన్నట్టుగా ఇవన్నీ మనకు ఉండాలి. చిన్నవి ఒక ఆయన మొన్న వచ్చిండు, వచ్చినప్పుడు కనీసం చూ చూడ్డానికి కూడా ఎవరు లేరు. ఇది ఇవన్నీ ఇటువంటి పోతన పాదాలండి. ఆయన ఆసనం వేసుకొని రాసినటువంటి ఉన్నది కదా, గాలి కూడా మనము అది నిలుపుకోవాలన్నా వద్దా? నిలుపుకుంటుండలేము, నిలుపుకుంటలేము. ఇవాళ మా భజన భజన మండలి కూడా నేను అక్కడ ఏం చెప్పిందంటే ఆ బంజరు దొడ్డి అడుగు ఒక మూడు నాలుగు గుంటల స్థలం ఉన్నది, ఆ నాలుగు గుంటల స్థలంలో మనం ఒక భజన మందిరం పెట్టుకుందాము, పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అంటే ఎమ్మెల్యే దగ్గర పోయిండు, అప్పుడు పేరెట్ల సంబంధం వాళ్ళు నీకు తెల్లారితే నేను మాట్లాడితే చెప్తా, ఎక్కడిదక్కడనే పోయింది. ఇవాళ భజన మండలి వాళ్ళు ఎంత ఉగ్రవుతేసినట్టు అవపడతారు అంటే వాళ్ళు డప్పులు ఉనకపో డప్పులు నెత్తిన పెట్టుకొని పోవాలి, హార్మోని నెత్తిన పెట్టుకొని పోవాలి, మైక్ సెట్ పెట్టుకొని ఎవరింట్లో ఎవడన్నా వచ్చినా బతికినా ఒక కార్యక్రమం అయినా వాళ్ళ ఇంట్లో. ఇవాళ ఇవాళ ఆ తప్పులో హార్మోన్ పెట్టుకునే అటువంటి స్థలం కూడా కరువైంది. ఇవాళ ఎందుకు ఇవన్నీ ఎందుకు మాట్లాడతానంటే ఇవన్నీ ప్రాథమిక స్థాయిగా ఉన్నాయి, ఈ అవసరాలన్నీ మనం తీర్చుకోవాలి, దీన్ని ఇది చేయాలి.
దీంట్లో పార్టీలకు అతీతంగా ఒక కమిటీని ఎన్నుకొని దాని దాని ద్వారానే ఇది చేయాలి. ఇవాళ భుజేందర్ గారు నాకు మొన్న ఫోన్ చేసి మొన్న వచ్చి సాయంత్రం అన్న జయంతి జర నువ్వు నిలబడాలి. ఆ నాగాచార్య గారు హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి తాతగారు మీరు ఆడ నిలబడాలంటే ఇక నేను అసలే నేను పొద్దున్న లేస్తే ఈ ఊళ్ళో ఏంటంట ఆ చెరువు మత్తడి పోస్తా అంటే అందరూ పోయి ఫోటోలు దిగుతారు, కానీ ఆ మత్తడి పోసేది ఏంటిదో ఏం కథ అనేది నేను అటుకెళ్ళి పోయి చూడను. ఎందుకు చూడను అంటే అరే ఇప్పుడు ఏమైనా టైం ఉంటే ఎవడైనా చూస్తాడు, నీకు టైమే లేకపోతే ఎడ చూస్తావు నువ్వు? అది ప్రకృతి వైరుధ్యం అన్నట్టుగా మాట్లాడి పోతూనే ఉంటుంది. దాని అన్నీ ఇది దయచేసి ఇటువంటి అవకాశం, ఇగో పక్కకే స్థలం ఉన్నది, ఐదారు ఎకరాల స్థలం ఉన్నది, దాని చుట్టూ మంచిగా పడారి చేసి నడువుల మట్టి మట్టి పోస్తే ఏ చెట్టు అయినా దక్కుతుంది. ఈడ పర్యాటకులు వచ్చి మనం విలాసవంతంగా కూర్చొని చేసినందుకు ఇది నేను ఇది ఎంతో మందితోని అప్పీల్ చేస్తానా, మీకు ఈ సభాముఖంగా కూడా అప్పీల్ చేస్తానా. కాబట్టి మీరు అటువంటి దాన్ని సాధించాలి. పట్టభూమి పట్టభూమి అయినా ఇదిగో మన దొరల వారు ఏం చేసింది ఎరికేనా, మన పోతన మాన్యాన్ని కూడా అమ్ముకున్నారు. అమ్ముకున్నప్పుడు మనం ఇంత చెందా అంతో ఇంతో చేసి ఆ రాపోల దగ్గర నుంచి తీస్తే ఇవాళ అక్కడ ఇవాళ అది పట్టభూమి అంటే మొప్పి మెప్పించి ఒప్పించి అయినా ఏమన్నా డబ్బు రూపకంగా ఇయ్యాలంటే ఇద్దామండి. పట్టభూమి అంటే ఎట్లా ఇప్పుడు నువ్వు ఇట్లా నువ్వు అక్కడ ఏమన్నా జెండా పాతున్నావు అంటే పట్ట ఊరంతా మనం ఏకమైతే ఎవరు ఏం చేస్తారు? ఇలాగా సబ్ స్టేషన్ కట్టిండ్రు. నా చిన్నతనం, నాకు అరవై ఐదేళ్ళు, అరవై ఐదేళ్ల నుంచి వ్యవసాయం చేసిందండి వాడు. ఇవాళ సబ్ స్టేషన్ వానికి తెలియకుండా అరో రామచంద్ర అని ఏమంటారు, వాని భూమి ఉన్నదా, వాని భూమి ఉన్నది గుంజుకున్నారు. అయితే పది మంది కలిసి గుంజుకున్నది అయితే ఏ ఏం చేస్తారు? పటేలు పట్టువారు నా దిక్కుంటే ఏమవుతుంది? అయితే మనం కూడా ఇవన్నీ మనం కొంచెం ఇది చేయాలి. నేను అనేది అబద్ధమా? ఇప్పుడు ఈడ స్మారక మందిరం ఉన్నది, పక్కకున్నది. ఇది రేపు భవిష్యత్తుకు అది ఆక్రమించుకొని ఆడ కమ్యూనిటీ హాల్ ఏదన్నా ఒకటి ఇప్పుడు మన సభలు సమావేశాలు అయ్యేటందుకు, లేకపోతే పెళ్లిళ్ళు పేరెంటాలు అయ్యేటందుకు ఆడ ఒక రెండు కట్టించినా కూడా దానికి ఆదాయం వస్తుంది కదా, ఆ ఆదాయంతో గుడి కూడా నడుస్తుంది కదా. ఇక్కడ రాగానే వచ్చే గుండెకాయ ఒకటి ఇక్కడ స్మారక మందిరం ఉన్నది, అక్కడ పోతన ఆ మొత్తం సమాధి కానీ అక్కడ మొత్తం ఆ కార్యక్రమాన్ని చేస్తారు. దీన్ని కూడా దాంతో పాటు మరి ఎందుకు వాళ్ళు వాళ్ళ ఆ ఇంజనీర్ ఎవరో ఏమైనా ఎమ్మెల్యే వస్తానంటే డుమ్ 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 అని వస్తారు, వాడు ఫోటోలు దిగుతారు పోతారు. ఏం పుట్టిందిరా వీళ్ళకు రోగం, ఎక్కడి రోగము. నాకైతే నిజంగా నా మనసులో ఉన్న భావన చెప్తాను, దయచేసి అన్యత భావించదు.
కరెక్ట్ అది.
ఎందుకంటే ఏంటండి ఎవ్వరికి ఎవరికి ఫస్ట్ ఈ ప్రియారిటీ ఇవ్వాలి.
ముంగడ ముంగడ దిగి ఫోటో దిగుతారు, ముంగడ ముంగడ ఉండి
ఫోటోలు ఎందుకు? ఫోటోలు మాట్లాడతావు నువ్వు, మాట్లాడితే ఫోటోలు ఏం పెడతాయి? ఇవాళ నేను ఫోటో దిగినా ఫోటో దిగితే నేను అనలే ఇందాక మా ఊరి పేరు కస్తూరి వాళ్ళు, మా ఇంటి పేరు, మా ఇంట్లో గబ్బిల వాసన.
చాలా కప్పుతారు, మన ఫోటో దిగుతారు, ఏం లేదు అక్కడ.
అయితే మనం కూర్చున్న కాడ మనం వంటకు పోతాం కదా, వంటకు పోయిన కాడ ఒక గంట సేపు వంటలో పోయినా కూడా ఆ ఉన్నంతసేపు మనం ఆ పరిసరాలను ఒక గంట సేపు ఉన్నా కూడా శుభ్రం చేసుకుంటాం. అంతకంటే అధ్వానం అండి ఇది. ఇది దయచేసి
నువ్వు ముందు నువ్వు ముందు పడితే మేము అందరం వస్తాం.
వద్దు, ఇగో నేను మీకు దానికి శ్రీకారం చుడదాము.
ఆ,
ఇంకా నాగాచార్య గారు ఒక మాట అన్నాడు నాతో మొన్న, అయ్యా అక్కడ పోషమ్మ గుడి కాడ చాలా మంది పడి చచ్చిపో కాళ్ళు తిరుగుతానే పోవడానికి వీల్లేదు, పడిసి పడిసోళ్ళకి పోతారు కానీ ముసలోళ్ళు మాత్రం పోషమ్మ తల్లి ఆమెను చూసేది లేదు, ఆమె వీళ్ళని చూసేది లేదు అయ్యా అంటే ఆయన ఏమన్నాడంటే మంచి ఉపదేశం నాకు ఆరు నెలల కింద అన్నాడు.
ఆ.
తాత నువ్వు అవకాశం ఇస్తే పెద్ద కులస్తులందరినీ పిలిచి పిలిచి కుల నాయకులందరినీ పిలిచి నేను పోషమ్మ గుడి కట్టాలని నాకు అభిప్రాయం ఉన్నది.
చెల్ల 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 తుమ్మలన్నీ చెల్ల తుమ్మలన్నీ.
అయితే అది గతం వద్దుగా, వర్తమానం కావాలి మనకు.
ఆ.
గతంలో నువ్వు బర్రెలు తిన్నావు గొర్రెలు తిన్నావు అంటే ఎవరికి ఆయన ముందుకు వచ్చిండు, ఆయన సహకరించండి. రేపు కుల సంఘ నాయకుల పేర్లు ఇవ్వండి, పేర్లు ఇవ్వండి. ఆయన ఒక పది పదిహేను లక్షలైన ఖర్చు పెట్టి ఆ గుడి కడతానన్నాడు. అది ఎందుకంటే అది తప్పనిసరి, గుడికి కూడా అది కూడా అవసరం కాబట్టి ఆయనే ఆ ముందుకు వచ్చిండు. ఆయనకు ఆ ఆ కోరిక పుట్టినందుకు, ఆయన నాతో అన్నందుకు మీకు ఈడ విజ్ఞప్తన, దయచేసి ఆ నెంబర్లు కూడా కుల నాయకులు ఇవ్వండి.
అందరు అందరూ సహకరిస్తే, అందరూ మంచి చేస్తే దాన్ని చేద్దాం. చేద్దాం.
దానికి ఎంత ఎస్టిమేషన్ అవుతుందో ఆ ఎస్టిమేషన్ ప్రకారంగా దాన్ని చేసి దానికి ఎంత అవుతుంది, ఎట్లా కట్టాలనేది పది మంది నిర్ణయం చేసుకొని ఇది చేసినాక దాన్ని ఇది చేస్తే ఆయన ముందు పడతానన్నాడు.
అన్ని కొటేషన్ తయారైంది.
ఎందుకంటే ఇన్ని చేసినోడు అది చేయలేడా? ఇది ఒక్క రూపాయి లేకుండా కూడా ఆయన చేసుకుంటాను మంచిగా. అటువంటి ఈ అవకాశం ఇచ్చినటువంటి.